అమ్మవారి నామాలతో పూజ చెయ్యరు సువాసినికి. సువాసినికి పూజ చేసేటప్పుడు అసలు ఆ సువాసిని గొప్పతనాన్ని, ఆమె గుణములను ఆవిష్కరించేటటువంటి నామాలు 116. ఆ నామాలు రేపటి నుంచి 10 రోజుల పూజల్లో 5 రోజులు సువాసిని పూజ ఉంటుంది. ఎందుకంటే రోజు విడిచి రోజు సువాసిని పూజ ఉంటుంది, రోజు విడిచి రోజు బాల పూజ, కుమారీ పూజ ఉంటుంది. అందులో మీరు వినండి, ఆ నామాలలో కొన్ని మాటలు ఉంటాయి. సిగలో ఎప్పుడూ పూలదండని తురుముకుని ఉండేటటువంటి దానా, పరమమంగళప్రదమైనటువంటి స్వరూపమున్నదానా, ఎప్పుడూ చిరునవ్వుతో కూడుకున్నటువంటి ముఖము కలిగిన దానా, భర్త యందు అపారమైనటువంటి భక్తి కలిగినటువంటి దానా, భర్తని అనుసరించాలనేటటువంటి కోరిక ఉన్నదానా, గురువుగారి పాదముల యందు విశేషమైన భక్తి కలిగిన దానా, శాస్త్రమునందు నమ్మకం కలిగి ఎప్పుడూ రామాయణ భారత భాగవతముల వంటి గ్రంథములను చదువుకోవాలనే కుతూహలము ఉన్నదానా, సంతానమును పొంది ఉన్నదానా, ఇంటికి వచ్చినటువంటి అతిథులను పోషించాలనేటటువంటి ఆర్తి కలిగినదానా, ఇటువంటి నామాలతో పిలుస్తారు. పరమమంగళ స్వరూపమై ఆ పరదేవత యొక్క ప్రతినిధిగా సువాసిని ప్రతి ఇంట్లో ఎలా అన్నం పెట్టి అటు భర్తకి మనశ్శాంతినిస్తుందో, బిడ్డలకి మనశ్శాంతినిస్తుందో, అటువంటి సువాసిని స్వరూపం ఇళ్లల్లో లేకపోతే అసలు ఆ ఇంటికి కళ లేదు, అందము లేదు. ఎందుకనంటే గృహిణి గృహముచ్యతే అని. ఇల్లు అంటే ఇటకలతో కట్టినటువంటి గోడలు కాదు, ఇల్లు అంటే ఇల్లాలే. ఇల్లాలు లేని ఇంటికి సొబగే లేదు, అది ఇల్లే కాదు. మంగళప్రదమైన సభలో నాకు ఆ మాట అనడం ఇష్టం లేదు, కానీ పురుషుడికి శాంతి ఎంతకాలం, పురుషుడికి ఇంటికి వెళ్ళాలన్న సంతోషం ఎంతకాలం? ఆమె ఉన్నంతకాలమే. ఒంట్లో బావుండనివ్వండి, బావుండకపోనివ్వండి, పరితపించిపోతుంది ఆయన అన్నం తినాలని, పరితపించిపోతుంది ఆయనకి పెట్టాలని. ఆమె ఉన్నంతకాలమే ఆడపిల్లకి పుట్టిల్లు. ఆమె ఉంది కాబట్టి ఆడపిల్ల సంతోషంగా వెళ్ళి అమ్మా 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 అని వెంట తిరుగుతుంది. అమ్మా ఇది ఎలాగమ్మా, అది ఎలాగమ్మా అని అడుగుతుంది. ఆమె లేని నాడు ఆడపిల్లకి పుట్టిల్లేది, ఎక్కడ పురుడు పోసుకుంటుంది? కొడుక్కి సంతోషంగా అమ్మా అమ్మా అని ఇంటికి వెళ్ళడానికి అక్కడ ఏముంది? భర్తకే లేదు ఆ సంతోషం. ఆమెతోటే ఆ ఇంటి వైభవం వెళ్ళిపోతుంది, ఆమెతోటే ఆ ఇంటి వైభవం నిలబడుతుంది. ఆమె వలననే ఐశ్వర్యం, ఆమె వలననే పుణ్య సముపార్జనం. ఆమె ఉన్నది కాబట్టి ఉత్తరీయం ఎడంభుజం మించి కిందకొచ్చింది. ఆమె ఉన్నది కాబట్టి హోమ ప్రక్రియలో కూర్చోవచ్చు. ఆమె ఉన్నది, యజ్ఞాధికారం ఉన్నది. ఆమె లేదు, ఇవేమీ లేవు.
ఆమెయే పురుషుడి ఉన్నతికి కారణము. అందుకే స్త్రీకి సంధ్యావందనం చెయ్యి అని చెప్పకపోవడానికి కారణం అదే. ఆమె చేస్తున్న పనులన్నీ కూడా తండ్రికి, అన్నకి, తమ్ముడికి, బంధువులకి, ఇంటిని నమ్ముకుని వచ్చిన వాళ్ళకి, భర్తకి, బిడ్డలకి సదుపాయం చేసి సంతోషకారకములు, చిత్తశుద్ధిని ఇచ్చేవే తప్ప తద్భిన్నములైన పని ఆడది చెయ్యడానికి లేవు. అందుకే ఆమెకిక సంధ్యావందనం, గాయత్రి మంత్రం అక్కర్లేదన్నారు. పురుషుడికి మాత్రం విధించారు, సంధ్యావందనం అన్నా చెయ్యి, సూర్య నమస్కారం అన్నా చెయ్యని. కాబట్టి అటువంటి సువాసిని పూజ చేయడం చేత భగవతి విశేషమైనటువంటి ప్రీతి చెందుతుంది. ఆ 116 నామాలతో సువాసిని దేవీ నవరాత్రులలో, అందులో ఈ సంవత్సరం ప్రదోష వేళకి మార్చాం. ప్రదోషవేళ తనంత తానుగా పరమశివుడు ఆకాశ మార్గంలో సంచరించేటటువంటి కాలం. ఆయన వృషభవాహనారూఢుడై ఆకాశ మార్గంలో వెడతాడు. అదే మాట కశ్యప ప్రజాపతి దితితో చెప్తాడు. ఇది పరమశివుడు నందివాహనారూఢుడై తిరిగేటటువంటి కాలం. ఈ కాలమునందు చెయ్యకూడని పని చెయ్యకూడదు. భగవదారాధన చేసినా భగవన్నామం చెప్పినా విశేష ఫలితం. తద్భిన్నమైనటువంటి భోగ సంబంధమైన పనులు చేస్తే పాపకారకం. కాబట్టి ఎలా ధర్మమున్ వీడగా ఇప్పుడెందుకమ్మా భార్యాభర్తల సమాగమం, వద్దు నా మాట వినంటాడు. సరే, ఆ భాగవతంలో కథ వేరనుకోండి. కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వరులిద్దరూ నందివాహనారూఢులై తిరుగుతున్నటువంటి ప్రదోష వేళలో సువాసిని పూజ చేయడం మరింత శ్రేయోదాయకం. భగవతికి పునఃపూజ జరుగుతుంది సాయంకాలం. ఆ సమయంలో ఆవిడ దర్బార్ తీరుస్తుంది. ఆవిడ దర్బార్ అంటే అందులో కూర్చోవడమే జీవితంలో అర్హత, అంతకన్నా గొప్పతనం ఏముంటుంది? ఆవిడ దగ్గర రాజోపచారాలు జరుగుతాయి, సంగీతం పాడతారు, వీణ వాయిస్తారు, వేణువు వాయిస్తారు, వాద్యం జరుగుతూ ఉంటుంది. అవి జరుగుతున్నప్పుడు మనం కూడా సభలో కూర్చోవడం అంటే అంతకన్నా భాగ్య విశేషమే ఉంటుంది ఇంకా జీవితంలో. కాబట్టి సువాసిని పూజ అనేటటువంటిది శారదా నవరాత్రుల్లో అంత వైభవాన్ని సంతరించుకున్నటువంటి పూజ. ఇటువైపు ఉన్నటువంటి ఆచారం గురించి నేను ఎక్కువ ప్రస్తావన చెయ్యను గాని, మీరు ఇప్పటికీ శారదా నవరాత్రుల్లో తమిళ దేశానికి వెడితే, నేను ఒకప్పుడు శారదా నవరాత్రులు వస్తున్నాయి అంటే పాడ్యమి లగాయతూ విజయదశమి పర్యంతము తమిళ దేశంలోనే ఉండేవాణ్ణి. ఉండి శారదా నవరాత్రులు అయిపోయాక మళ్ళీ తిరిగి వస్తుండేవాణ్ణి. అక్కడ దేవాలయంలోకి వచ్చేటప్పుడే ఓ నాలుగు కొత్త చీరలు, పసుపు కుంకం, గాజులు, పువ్వులు, జటాబంధనం ఇవి పట్టుకుని వస్తారు. ఏ పురుషుడు ప్యాంటు చొక్కా వేసుకురాడు, ఎవరైనా పంచె కట్టుకుని ఉత్తరీయం వేసుకుని వస్తారు.
ఎక్కడైనా సువాసిని కనపడగానే గబగబా వెళ్ళి అమ్మా ఒక్కసారి కూర్చోండి అని కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టి సిగలో పువ్వులు పెట్టి జటాబంధనం ఇచ్చి భార్యాభర్తలిద్దరూ కలిసి పసుపు కుంకం చీర గాజులు ఇచ్చి నమస్కారం చేస్తారు. చిన్నపిల్లలు కనపడితే వెంటనే వాళ్ళకి ఏదో ఒక కానుక కుమారీ పూజగా చేస్తారు. చేసి నేను ఎన్నో సందర్భాల్లో చూసేవాడిని, పురుషులు కూడా కూర్చుని కీర్తనన్నా పాడుకుంటారు సంగీతం వస్తే, లేకపోతే కాసేపు భగవన్నామని చెప్పడమో భజన చేయడమో చేసి పెడతారు తప్ప అసలు సువాసిని పూజ కుమారీ పూజ చెయ్యకుండా ఎవ్వరూ ఉండరు.